లేదుర్గా అన్నీ కుతర రాశాను అది తిరిగి వచ్చేసింది మేము మా పెళ్లి ఒక కథనే చివరి నీ కథానాయకుడు చెప్పడం దీనికి ఇక్కడే చాలా దగ్గర మా ఇల్లు రావే మా ఇంటిది మా శ్రీవారిని చూద్దాం కానీ పద పదే

ఆఫీస్ అంటున్నా మధుగారి ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేయాల్సిన కర్మ ఆయనకేం పట్టింది నేను గాని ఆయన గాని అది కర్మ అనుకోటలేదు అయినా అంత అవసరం వచ్చిందని నన్ను చేసుకోవడమే అంటే అదంతా ప్రేమ ప్రేమగానే దేవదాసుగా ఉండిపోవాలి నేనేలా ఉన్నా మీరు మీరుగానే ఉండాలి మీ వాళ్ళతోనే ఉండాలి నా కోసం కన్నవాళ్ళకి దూరం కావడం అంత ఆస్తి అంతస్తు వదులుకోవడం నీకిష్టమైనట్టు నేను ఉండాలంటే నాకు ఇష్టం లేని పని నేను చేయాలి మా నాన్నకిష్టమైన పిల్లని నేను చేసుకోవాలి ఆ పిల్ల ఎలా ఉంటుందో తెలుసా ముఖవాది చంద్రబింబం వ్యత్యస్త నేత్రారవింద వింద అంటే ఒక్కన్ను కాస్త పైన ఒక కాస్త కింద ఉంటుంది బ్రహ్మాండంగా నవ్వుతుంది కూడా ఎలా ఉంది కోతిలా ఉందా పిల్లిలా ఉందా పాట కూడా ఓ బ్రహ్మాండంగా పడుతుంది లంగా లంగా అంటే తప్పుగా అర్థం తీసుకునేవా ఆ సుకుమారికి రా పలకదు ఆ అమ్మాయిని నేను చేసుకోవాలని నువ్వు ఇలా నవ్వుకోవాలని నీ ఆశగా ఉంటే ఓకే బాగా ఆలోచించుకొని చెప్పు ఆ అమ్మాయిని చేసుకోమంటావా ఇంత విషయం తీసుకోమంటావా నేను పత్రికల్లో రాస్తానని నా పేరే చక్రపాణి అని తనకు జరిగింది తను చక్రపాణి ఎప్పుడు పొగుడుతూ ఉంటుంది నేనేమో విమర్శిస్తాను వాడు ఒక రైటర్ కాదని కథలన్నీ కాపీ కొడతాదని అనా కానీ రైటర్ని నేను తిడుతూ ఉంటాను ఆవిడికి బుస్సుపడి కోపం వస్తుంది అది నాకు ఎంటర్టైన్మెంట్ ఈ ఎంటర్టైన్మెంట్ పోకూడదని నేను నిజాన్ని రివీల్ చేయలేదు ఇదిగో ఇక్కడ తమాషా జరిగింది తెలుసా ఏంటి నేను చక్రపాణ్ణి అడ్మైర్ చేస్తూ ఉత్తమరాశి నేను నిన్న దానికి సమాధానం ఇచ్చా ఒకే ఇంట్లో ఉంటావు ఒకరికి తెలియకుండా ఒకరు ఉత్తరం రాసుకుంటారన్నమాట బుద్ధి ఎక్కడ పోతుంది బయట అడ్డమనిషి ఇంట్లో ఆడుతున్నావు ఆడుతానన్నమాట ఏరా జోక్ చేస్తున్నావా నువ్వు వెళ్ళొన దగ్గర ఆడడం కదా యామ్మా నువ్వు వర్కౌట్ రై ఈ ప్రపంచంలో పెళ్ళాం దగ్గర నాటకವಾಡని మొగుడు ఎవరన్నార రా చెప్పు నువ్వాడవా యామ్మా అంటా చెప్పు చెప్పు హలో అరే మీరు ఇక్కడే ఉన్నారా సరదా ఇన్నాళ్ళకి మీ అన్నయ్య మొక్క కలకల పడుతుంది చూసావా ఏమిటి ముగ్గురు కప్పులు చెప్పుకుంటున్నారా ఏమీ లేదు ఆ చక్రపాణి కథల గురించి మాట్లాడుకుంటున్నా నువ్వు ఆయన కథలు చదువుతున్నావా చదవడమా నేను ఆఫీస్ కలగానే పుస్తకం పట్టుకుంటే తిరిగి వచ్చేదాకా వదలదు వదలని ఇవ్వడు అంత బాగా రాస్తారు ఈ మధ్య నేను ఆయనకు ఉత్తరం రాశాను వదులు కూడా వచ్చింది ఏ రాశాడు ఏ రాశాడు చదువుతాను ఉండండి శ్రీమతి దుర్గా ప్రసాద్ గారికి మీ ఉత్తరం అందింది మీ అభిమానానికి చాలా మీ కూడా ఒక రచయితని ఆయన రచనలు ఏ పత్రికలోనూ పడటం లేదని ఆయన మీద మీకున్న అసంతృప్తిని తెలియజేశారు మన దేశంలో ఎందరో మహాకవులు మహారచయితలు అలా మరుగున పడి ఉన్నారు మీ భర్త కూడా ఒక మహారచయిత అయి ఉంటాడు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వెలుగులోకి వస్తాడు సర్లేండి చూసారా మీరేమో అని కాపీ రైటర్ ని తీసి పారేస్తున్నారు ఆయన మిమ్మల్ని గొప్ప అని మెచ్చుకుంటున్నారు అదే ఆయన గొప్పతనం గొప్పతనమే నన్ను గొప్ప అతను గొప్పడైపోయాడు ఏడ్చింది ఏడిచిందో ఏడ్చాడో ఆయన గొప్ప మనిషి అన్నట్టు మా క్లబ్ యానివర్సరీకి ఆయన చేత ఒక నాటకం రాయిస్తున్నాం ఆ బాధ్యతంతా నాకే అప్పగించారు తెలుసా అయ్యో ఎనిమిది మూసి పెట్టుకుంటారు నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్కొక్కడు చూశాను లేకపోతే చదివానా నువ్వు చదివితే నా బ ఎప్పుడో బయటపడి ఉండేది సరే కానీ మరి ఆ చక్రపాటి ఆ చక్రపాణి నాటక రాశి పంపించాడా కాయతనం అయిపోయింది రేపే పంపిస్తానని నిన్నే అవసరం రాక